Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడ దేవస్థానానికి సంబంధించినటువంటి గోశాల వద్ద ఉన్నాము. వేములవాడ పట్టణంలో ప్రైవేటు వ్యక్తులకు చెందినటువంటి ఆవులను ఊర్లో వదిలిపెట్టడంతో అసలు వాటి ఆలన పాలన చూసుకునే పరిస్థితి లేకుండా పోయింది. వాటి గిత్తలు చాలా మట్టుకు పెరిగి అవి చాలా ఇబ్బందిగా నడవడం, అవి తినలేని పరిస్థితులు ఉన్నాయి, అవి నడవలేని పరిస్థితులు ఉన్నాయి. చాలామంది వాటిని చూసి బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఒకరోజు సిరిసిల్ల కలెక్టరేట్ మీటింగ్కు ఆది శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్, వారు ఒకసారి బ్రిడ్జిపై నుంచి మీటింగ్కి వెళ్ళే సందర్భంలో అక్కడ ఒక రెండు మూడు ఆవులు ఆ గిట్టలతో ఉన్నవి కనిపించి వారికి చాలా బాధ అనిపించి కలెక్టర్ గారి దృష్టికి, తర్వాత జిల్లా వెటర్నరీ డాక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వెటర్నరీ డాక్టర్ అభిలాష్ గారు మరియు టుడే టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఈ గిట్టలు పెరిగినటువంటి గోవులను ఈరోజు నిన్న రాత్రి తీసుకొని వచ్చి ఇక్కడ దేవస్థానం గోశాలలో ఉంచడం జరిగింది. వాటికి ఏవైతే పెరిగిన గిట్టలు ఉన్నాయో తీసేసే కార్యక్రమం ఇంకా సేపట్లో మొదలవుతుంది. ఆవులను కూడా మనం ఒకసారి పర్యవేక్షిద్దాం పదండి. రాజన్న సిరిసిల్ల జిల్లా veterinary joint director Ravinder Reddy sir గారితో మనం ఉన్నాము. ఈ కోడెలకు సంబంధించిన పూర్తి వివరాలు వారి మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే. ముఖ్యంగా ఈ వేములవాడ మున్సిపల్ పరిధిలో దాదాపు ఒక పదిహేను పశువులు అంటే కోడలు, ఆవులు రోడ్ల మీద తిరుగుతూ వాటికి ట్రాఫిక్ ఇబ్బంది కలుగ కలుగుతున్నది. అదేవిధంగా వచ్చిపోయే పిలిగ్రిమ్స్కి చీకట్లో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇవి రోడ్ల మీద పడుకోవడం వలన దీన్ని నివారించాలనే ఉద్దేశంతో ఇవి మేము గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు మేము ఇవన్నింటినీ గోశాలకు తరలించడం జరిగింది నిన్న. అదేవిధంగా ఇవి డాంబర్ రోడ్ల మీద తిరగడం, సీసీ రోడ్ల మీద తిరగడం వలన వాటి గిట్టలు ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి ఐదు ఇంచులు పది ఇంచుల లెంత్ పెరిగినాయి. సో అవన్నిటిని గిట్టలు కట్ చేయించి మొత్తం వాటిని మళ్ళీ గోశాలకు తరలి గోశాలనే ఉంచుకుంటాం. ఒకవేళ ఓనర్స్ ఎవరన్నా వస్తే ఓనర్స్కు సూచన ఏంటంటే, ఓనర్స్ ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ ప్రిమిసెస్లో అంటే వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటా అంటేనే వాళ్ళ దగ్గర ఒక బాండ్ అగ్రిమెంట్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. అదర్వైజ్ మేము గోశాలలో తీసు గోశాలలో ఉంచుకొని గోశాల ద్వారా మేము డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంది, కోడల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం త్వరలో, అందులో సాదుకునే రైతులకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
Bingi Mahesh, vice chairman, Vemulawada.
Okay, గోవులకు గిట్టలు తీస్తున్నారు కదా, మరి ఏంది అసలు ఎన్ని రోజులు ఎందుకు పెండింగ్ పెట్టారు అసలు ఈ ప్రైవేట్ యజమానులు? ఒకసారి మీరు చెప్పండి.
ఏంటంటే వేములవాడలో యజమానులు ఏంటంటే ఆవులని సాదుకోవాలి, గోమాతను సాదుకుంటే ఎంతో బాగుంటుంది. రా శివుని ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి సాదుకోవాలనే సందర్భంగా వాళ్ళు సాదుకుంటారు. ఏమైందంటే వాళ్ళు ఇంటి పొద్దున పాలు పిండుకొని దాన పెట్టి ఇడిచిపెడతారు. ఇడిచిపెట్టగానే వారి రోడ్డు మీద తిరిగి వాటిలకు అప్పుడు ఈనినప్పుడు వాటి దిక్కలు తీయక వాటిలో ఇవాళ దిక్కలు పెరిగి వాటికి ఇబ్బందులు అయినాయి. ఇబ్బందులు అయితే మా ఎమ్మెల్యే, వేములవాడ ఎమ్మెల్యే శాసనసభ్యులు ప్రభుత్వ ఈ ఆశీర్ణ గారు దృష్టికి తీసుకపోవడంతో ఎమ్మెల్యే గారు సటాస్గా తొందరగా ఇవి చేయాలి ఎమర్జెన్సీ అని ఇప్పటికి ఎనిమిది రోజుల సంది ఎంబడబడి ఎమ్మెల్యే గారు సలహాతోని ఇప్పుడు ఈరోజు మన వెటర్నరీ డాక్టర్ గారు ఎంతో ఆయన కృషితోని అలా డాక్టర్లు సుధా ఒక నా బృందంతో మేము సుధా పొద్దున వీటిని దొరకబట్టుకొచ్చి మన గోశాలలో ఉంచడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఆ గోరు కట్ చేసే డెక్కలు కట్ చేసే అడ్లంగిని ఆయన పట్టుకొచ్చిర్రు, వారిని ఇప్పుడు తీస్తుర్రు. అది తీసిన తర్వాత వీటిని గోమాత మంచిగా ఉంటాయి. అదే విధంగా యజమానులు సుధా వీటిని గోమాత ఇడిచిపెట్టాక రేపు ఇప్పుడు రేపు ఈ రోజు రెండు రోజులు అబ్జర్వేషన్ నుంచి బయటకు వెళ్ళగొట్టిన తర్వాత యజమానులు సుధా దాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకొని కట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే ఇప్పుడు మా శాసనసభ్యుల సలహాతోని సూచన మేరకు వీటిని తీయడం జరుగుతుంది.
Thank you.
Thank.
నమస్తే సార్.
నమస్తే, నేను డాక్టర్ అభిలాష్. ప్రభుత్వ విప్ గారు మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు సూచనల మేరకు దాదాపు పదిహేను రోజుల నుంచి ఈ ఈ ప్రోగ్రామ్ను మనం ప్రారంభించడం జరిగింది. అసలు గ్రౌండ్ లెవెల్ ఎన్ని ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ లొకేషన్స్లలో తిరుగుతున్నాయి, వానికి ఎవరైనా యజమానులు ఉన్నారా, అవన్నీ మనం దగ్గరుండి ప్రత్యక్షంగా చూసి దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి మా టీము, మున్సిపల్ వాళ్ళు, లోకల్ మన సభ్యులు వీళ్ళందరి సహకారంతో ఆ గుడి పరిసరాలలో ఉన్నటువంటి మొత్తం సంఖ్యను మనం నిన్న మొన్న మూడు రోజుల నుంచి డ్రైవ్ చేసి ఉదయం ఆరు గంటల నుంచి దాదాపు ఒక డైలీ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మా బృందంతో క్షేత్రస్థాయిలో పని చేసుకొని వాటన్నిటిని ఈ షెడ్లోకి తరలించడం జరిగింది నిన్నటి వరకు. ఈ రోజు ఉదయం మనం ఇప్పుడు స్టార్ట్ చేసినాం ఈ గెక్కల్ని కట్ చేయడం, హూఫ్స్ కట్ చేయడం. కట్ చేసుకున్నాక కూడా ఒక రెండు రోజులు ఇక్కడ అబ్జర్వేషన్లో ఉంచుకొని వాటికి సంబంధించిన నొప్పుల ఇంజెక్షన్స్ కానీ పెన్సిలిన్ ఇంజెక్షన్స్ కానీ అన్నీ చేసుకొని ఏదైనా బ్లీడింగ్ ఉన్నా కంట్రోల్ చేసుకొని మనం అన్నిటినీ ఈరోజు కార్యక్రమం కంప్లీట్ చేసుకుంటాం.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పరిసర ప్రాంతంలో గత కొన్ని సంవత్సరముల నుండి ఏదైతే ఈ గోవులకు పెరిగినటువంటి డెక్కలను గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి గుర్తించి వాటిని వెంటనే తొలగించాలని వారు మొన్న ఇది ఒక మూడు రోజుల క్రితం వారు అందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో శైవ క్షేత్రమైనటువంటి వేములవాడలో ఇది ఎక్కువ ఉంటుంది, ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇది ఎక్కువగా ఉంటుంది.
Incoming call from Jaya Simha identified by Truecaller.
నిజంగా చాలామంది చూ దీన్ని చూడడం, అరే వాటిని ఇబ్బందిని గ్రహిస్తూ ఏం చేయలేకపోవడం అది చాలా దురదృష్టకరంగా భావిస్తూ, చాలా నేటి రోజున అటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు చెప్పగానే ఈ వెటర్నరీ డాక్టర్ కావచ్చు, గో సంరక్షణ సమితిలు కావచ్చు, ఇటు బజరంగ్ దళ్ కావచ్చు, వివిధ అన్ని అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారు గ్రహించి ఇప్పుడు ఏదైతే డాక్టర్ అభిలాష్ గారు చెప్పినట్టు ఇంత ముందుకు చెప్పినట్టు వాటి సంరక్షణ. అయితే నేను ప్రభుత్వం తరపున మన ఆది శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రికి విన్నవించేది ఏంటంటే, ఇలాంటి క్షేత్రంలో ముఖ్యంగా వేములవాడలో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. దీనికి ఒక కమిటీ అంటే గో సంరక్షణ మరి పరిరక్షణ సమితి ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని మేమందరం మా పాలక వర్గం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, భక్తులు కావచ్చు, వేములవాడ పట్టణం మరియు Rajaraja Rajeshwara క్షేత్రాన్ని దర్శించుకునే భక్తుల పక్షాన నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని విన్నవించమని చెప్తాం.
Incoming call from Jaya Simha identified by Truecaller.
గో సంరక్షణ మరి పరిరక్షణ సమితి ఏర్పాటు చేసి ఏదైతే ఆధ్యాత్మికంగా గోవులను సంరక్షించే వివిధ శాఖలకు చెందినటువంటి ఉన్నాయో వారికి కూడా మన తోడ్పాటిస్తూ, ముఖ్యంగా ఇవాళ డాక్టర్లు వచ్చి చూసారు, డాక్టర్లు కూడా మనం ఇటు మ్యాన్ పవర్ కావచ్చు, మనం మ్యాన్ పవర్ ఇండివిజువల్గా ఎలాంటి ఏది లేకుండా స్వచ్ఛందంగా మ్యాన్ పవర్ కూడా డాక్టర్స్కి ఇస్తే ఇప్పుడు ముగ్గురు నలుగురు ఇబ్బంది అవుతుంది అక్కడ చూసినాం. ఈ మ్యాన్ పవర్ కూడా మనం స్వచ్ఛందంగా ఇచ్చినట్టయితే డాక్టర్లకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ సంరక్షణ సమితి పరిరక్షణ సమితి ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వ బాధ శ్రీనివాస్ గారిని కోరుతాం. అతి త్వరలోనే దీనిపైన ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ.
From
గుడి పరిసరాల్లో తిరుగుతున్నటువంటి కోడలను, దానికి సంబంధించినటువంటి డెక్కలు ఉండి నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కోడలను గుర్తించి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు సంబంధిత వెటర్నరీ డాక్టర్కు సమాచారం ఇచ్చి వేములవాడ పట్టణంలో తిరుగుతున్నటువంటి ఇరవై ఇరవై కోడలను ఈరోజు వేములవాడకు సంబంధించినటువంటి గోశాలకు తీసుకొచ్చి అవిటికి డెక్కలను అధికారులు సంబంధించిన తీసుకొచ్చి అవన్నీ కటింగ్ చేసి నడిచే విధంగా చేస్తున్నటువంటి డాక్టర్ బృందాలకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏళ్ళ నుంచి ఇది ఒక సమస్య ఉంది. ఈ సమస్య ఎవరు కూడా ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టించుకోలేడు. ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గెలిచిన అంటే వెంటనే సంబంధించిన కోడలను కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ డెక్కలతో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి గుర్తించి కూడా సంబంధిత అధికారులకు తెలియజేసి వెంటనే అవి డెక్కలను తీసి నడిచే విధంగా చేయాలని వాళ్ళకు సూచన ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఆసీనన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.